జై శ్రీకృష్ణ. ఈరోజు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ ప్రాముఖ్యతను, ఆచరణలు, విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు పాటించవలసిన నియమాలు మరియు పూర్వకాలంలో ఈ పండగను ఎలా జరుపుకునేవారు అనే విషయాలను భక్తి భావనతో పూర్తిగా కొత్త పదజాలంతో తెలుసుకుందాం. కృష్ణుడు అనగానే మన కళ్ళ ముందుగా వచ్చే చిత్రం నీలం రంగు శరీరం, వెన్నపూస అనే మృదువైన చిరునవ్వులతో మురళి చేత పట్టుకొని గోపికలను మాయ చేస్తూ ఉండేవాడు. మహావిష్ణువు దశావతారంలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. చెడుపై మంచి గెలిచే సంకేతం ఆయన అవతారం. భగవంతుణ్ణి ఈ అవతారం భక్తులకు ఎంతో దగ్గరగా ఉందో మనకి తెలిసిందే. ఆయన కథలు, ఆయన లీలలు, శ్రీకృష్ణుని యొక్క బోధనలు ఆయన నిత్య ప్రేరణ ఇస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు. పురాణాలలో చెప్పబడిన ప్రకారం ద్వాపర యుగంలో మధుర అనే పట్టణంలో రాత్రి పన్నెండు గంటలకి కంసుని చెరలో ఉన్న దేవకి గర్భం నుండి శ్రీకృష్ణుడు అవతరించాడు. ఆ రోజు రాత్రి ప్రకృతి అంతా ప్రత్యేకంగా మారిపోయిందట. గంగానది అలలలో మురసిపోయిందట. పూలు పరిమళాలు గాలిలో నిలిచిపోయాయి. జంతువులు, పక్షులు సంతోషంతో వర్తించాయి. శుభరాత్రిని స్మరించుకోవడమే శ్రీకృష్ణాష్టమి పండగ. ఈ సంవత్సరం శ్రీకృష్ణాష్టమి ఆగస్టు పదహారవ తేదీన రాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాలకు ఏర్పడుతుంది. ఈరోజు సర్వార్థ సిద్ధియోగం ఉండటం అత్యంత విశేషం. వేద పండితులు మాటల ప్రకారం ఇలాంటి యోగాలు తరచుగా రావు. కాబట్టి ఈరోజు భక్తితో చేసిన పూజ అనేది రెట్టింపు పుణ్యఫలాన్ని కలిగిస్తాయి. పండుగకు ముందు రోజు ఇంటిని శుభ్రంగా తుడుచుకొని పూజ గదిని కడిగి అలంకరించుకోవాలి. అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమల కుంకుమ పసుపుతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ముగ్గులు వేసి పూలను పరుచుకోవాలి. సువాసనతో ఆ ప్రదేశాన్ని పవిత్రంగా ఉంచాలి. ఆ రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి పసుపు అక్షంతలను సన్నజాజి మాలలు సిద్ధంగా చేసుకోవాలి. శ్రీకృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటానికి పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ రోజున నైవేద్యం నైవేద్యం కోసం పాలు, వెన్న, మీగడను సిద్ధం చేసుకోవాలి. చిన్ననాటి నుండే వెన్నకు ప్రియుడు.
కాబట్టి ఆయనకు వెన్న నైవేద్యంగా పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. దీపారాధన కోసం కొబ్బరి నూనె లేదా ఆవ నూనెతో దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి నూనెతో ఐదు వత్తులను వేసి దీపాలను వెలిగించుకుంటే అత్యంత శుభప్రదాయం అని చెప్పవచ్చు. విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఐశ్వర్యం ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి పూజలో ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ జపం మనసుకు ప్రశాంతతని, జీ జీవితానికి సాఫల్యం, కష్టాల నివారణ ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. తులసి మాలను శ్రీకృష్ణుడికి సమర్పించడం అత్యంత శుభప్రదాయకం. తులసి ఆకులను శ్రీకృష్ణుడికి ఎంతో ప్రియ ప్రీతికరమైనవి. ఆ తులసి ఆకులతో మాల చేసి శ్రీకృష్ణుడికి సమర్పించుకోవాలి. అందువల్ల పూజలో తప్పక తులసి ఆకులను ఉంచుకోవాలి. ఈ రోజున ఆవులకు సేవ చేయడం ద్వారా అనేక పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఆవులకి అరటి పండ్లను నైవేద్యంగా పెట్టడం అంటే అరటి పండ్లను అర్పించడం లేదా పట్టి పచ్చిగడ్డిని తినిపించడం ద్వారా కోటి దేవతల అనుగ్రహం కలిగి మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు కూడా చాలా ఇష్టం. ఇంట్లో మూడు ఈకలను ఉంచితే ధనలాభం కలుగుతుందని, ఇంట్లో వాస్తు దోషాలు తొలగుతాయని విశ్వాసం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగడానికి పడక గదిలో నెమలి ఈకను ఉంచడం శుభ అని చెప్పవచ్చు. శ్రీకృష్ణుని కృష్ణాష్టమి రోజున రాత్రి జాగారం చేయడం, శ్రీకృష్ణుని కథలు వినటం, భజనలు పాడటం పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయం. దేవాలయాల్లో దర్శనం చేసి కృష్ణాష్టోత్తర శతకమాలను పారాయణం చేయడం, శతనామావళిని లేదా సహస్రనామ పూజ చేయించుకోవటం ద్వారా వంశాభివృద్ధి, ఐశ్వర్యం కలుగుతున్నాయని మన పెద్దలు చెబుతున్నారు. పూజ అనంతరం తులసి తీర్థాన్ని తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తుందని విశ్వాసం. తీర్థం తయారు చేయడానికి రాగి చెంబులో నీరు పోసి మూడు తులసి ఆకులను వేసి పూజలో ఉంచాలి. ఆ నీటికి కుటుంబ సభ్యులు తీర్థంగా తీసుకోవాలి. ఈ పండగలో మరొక ప్రత్యేక ఆచారం ఉంది. శ్రీకృష్ణుడికి రాఖీ కట్టడం. రక్షాబంధన్ రోజున సోదరులకు రాఖీ కడతారు కదా, అలాగే శ్రీకృష్ణుడికి రాఖీ కట్టి రక్షణ కోరడం అనేక మందికి అలవాటు. పసుపు రంగు పువ్వులతో పూజ అష్టోత్తరం చదవటం ద్వారా రాజయోగం కలుగుతుంది.
పూజ అనంతరం నైవేద్యంగా పాలు, వెన్న, మీగడతో రాత్రి పన్నెండు గంటలకు మాత్రమే భోజనం చేయడం లేదా ఒక పూట మాత్రమే తినడం పూర్వకాలంగా వస్తున్న సాంప్రదాయం. అలాగే ఇంట్లో కలబంద మొక్క పెంచడం వల్ల అనవసరపు ఖర్చు తగ్గి ధన సంపద పెరుగుతుందని, అష్టదరిద్రాలు తొలగుతాయని విశ్వాసం. పండగ రోజు కుటుంబ సభ్యులంతా కలిసి పూజలో పాల్గొని భజనలు పాడి కృష్ణుని యొక్క లీలలను వినడం, భక్తి శ్రద్ధలతో కృష్ణుణ్ణి ఆదరించడం, భక్తి శ్రద్ధలతో నామజపం చేయడం, కృష్ణాష్టమి రోజున కృష్ణుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం అనేది ప్రత్యేకత. అలాగే కృష్ణుని యొక్క లీలను లీలలను స్మరించడం మనకు ఆనందాన్ని ఇస్తుంది. భక్తితో విశ్వాసంతో జరుపుకునే శ్రీకృష్ణ జన్మాష్టమిని మన జీవితంలో సంతోషం, శాంతి, ఐశ్వర్యం నింపుతుందని మన పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ పండగను భక్తిపూర్వకంగా ఆనందోత్సవంతో జరుపుకుందాం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.